అండి అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you so much. First of all ఎవరైతే మా వీడియో చూస్తున్నారో వాళ్ళు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని పంపిస్తున్నారు. అలాగే ఖచ్చితంగా మీరు నా ప్రస్తావన కూడా తీసుకొస్తున్నారు. I'm very happy అండి. అండ్ అలాగే ముకుందా జ్యువెలర్స్లో మీరు ఎందుకు షాపింగ్ చేయాలి, ముకుందా జ్యువెలర్స్కి ఎందుకు రావాలంటే ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్, అంతకు మించి లేదండి. మేకింగ్ ఛార్జెస్ కూడా లేవన్నమాట. అండ్ అలాగే బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్ అంటే ఏదైనా ఉంది అంటే అది ముకుందా జ్యువెలర్స్ అని బల్ల గుద్ది మరీ చెప్తాను. ఎందుకంటే మేకింగ్ ఛార్జెస్ లేవు, మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసినా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవండి. సో ఎందుకంటే ఏం కావాలి చెప్పండి. అండ్ ఈ రోజు ఏంటంటే మళ్ళీ మీకు ఇంకో విషయం చెప్తాను. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను, చూసుకోండి. మీరు ఏ బ్రాంచ్ అని మీకు ఎక్కడ దగ్గరలో ఉంది దాని ప్రకారం మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. వరల్డ్ వైజ్గా ఎక్కడైనా సరే చక్కగా మీకు పంపిస్తారనమాట. అండ్ అలాగే మంచి స్కీమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ముకుందా జ్యువెలర్స్లో. వెయ్యి రూపాయల నుంచే స్టార్ట్ అవుతాయి స్కీమ్స్. స్కీమ్ కూడా మీరు కట్టుకోవచ్చు. సో ఈ రోజు మీకు ఒకటిన్నర తులంలోనే అంటే దాదాపు రెండు మూడు రెండున్నర ఒకటిన్నర ఈ టైప్లో లోనే ఉన్నటువంటి చక్కటి నెక్లెస్లు చూపించబోతున్నాను. సో చూసేయండి, ఎందుకంటే కొందరు తక్కువ అమౌంట్లోనే తీసుకోవాలనుకుంటారు కదా, సో వాళ్ళ కోసం అంటే చాలా స్పెషల్. హలో అమ్మా, ఎలా ఉన్నారు Sumathi?
బాగున్నాను sir, మీరు బాగున్నారా?
Thank you so much Sumathi, అడిగిన వెంటనే చక్కటి కలెక్షన్ అయితే తీసి పెట్టావు. And thank you so much. వస్తున్నారా మన వీడియోస్ చూసి ఎవరైనా వస్తున్నారా Sumathi?
వస్తున్నారు సార్, వస్తున్నారు sir.
Okay, thank you so much. Thank you అండి, చాలా చాలా thanks.
Thank you.
Okay, so ఈ రోజు మనం తక్కువ నుంచి స్టార్ట్ చేద్దాం Sumathi.
Okay sir.
Right, okay, ఈ నెక్లెస్ గురించి.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి పంతొమ్మిది గ్రాములు ఉంది సార్.
ఓకే, తులం మీద తొమ్మిది గ్రాములు ఎక్కువ
పన్ అలాంగ్ విత్ బ్యాక్ చైన్ వచ్చేసి మనకి పంతొమ్మిది గ్రాములు వస్తుంది. బ్యాక్ చైన్ తీసేసుకుంటే మనకు ఒక పదిహేను గ్రాములలో వచ్చేస్తుంది అనమాట.
చూసుకోండి. తులంన్నర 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 వరకు తులంన్నరలో చక్కటి నెక్లెస్ అయితే వస్తుందండి.
ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ వస్తుంది మనకి, తులంన్నరలో వచ్చేస్తుంది.
చాలా మంది అనుకుంటారు కదా మనకి రెండు మరి తులంన్నరకు వస్తుందా రాదా అని,
స్టోన్ ఏమి ఉండదు సార్, కంప్లీట్ ప్లెయినే. అంటే ఎవరన్నా యూస్ చేసుకునే విధంగా.
యూజ్ చేసుకునే విధంగా ఉంది ఎనామిల్తో.
ఐరన్స్ ఏమి లేవు కాబట్టి ఈవెన్ మా ముస్లిం వేర్ కానీ అలా మనకి ఏదైనా ట్రెడిషనల్ వేర్ ఉంటుంది, బాగానే యూస్ చేసుకో.
ఎవరైనా ఓకే ఓకే అంటే అమ్మవారు అలా ఏం లేరు కాదు కాబట్టి ఎవరైనా వేసుకోవచ్చు అని చెప్తున్నాను మీరు.
అవును సార్, అవును.
చాలా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
రంజాన్ స్పెషల్ కూడా తీసుకోవచ్చు సార్.
అవును కదా, స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోమాకండి నచ్చితే. అలాగే వాట్సాప్ ద్వారా కనెక్ట్ అయిపోయి మీరు ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్కి విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. వావ్,
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ట్వంటీ వన్ గ్రామ్స్ వస్తుంది sir, along with back chain twenty one grams వచ్చేస్తుంది.
twenty one grams. Okay ఓకే, వెనక చైన్ తీసేస్తే మనకి దాదాపుగా ఎయిటీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఎయిటీన్ గ్రామ్స్ అలా వస్తుంది.
చూడండి, పద్దెనిమిది గ్రాముల్లోనే ఇంత చక్కటి నెక్లెస్. నాకైతే నెక్లెస్లు అంటే ఇయ్యేనండి నా దృష్టిలో.
చాలా బ్రాడ్గా ఉంటుంది, హెవీగా కూడా ఉంటుంది సార్.
ఎంత బాగుందో.
లుకింగ్ పర్పస్ చాలా బాగుంటుంది.
ఎస్, కొంచెం సన్న మెడ ఉన్న వాళ్ళకి ఇది ఇంకా బాగుంటుంది. మా సొంత వాళ్ళకి, సొంతాన్ని సన్న మెడ అని చెప్పేశాను, ఏమనుకోకు. <laughs> చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది నచ్చితే ఓకే.
ఇలా కూడా బాగుంటుంది, చాందవాలి టైప్ పెండెంట్. దీని వెయిట్ వచ్చేసరికి మనకి రెండు తులాలలో వస్తుంది సార్ కరెక్ట్గా.
రెండు తులాల, ఓ రెండు తులాలు అంటండి.
రెండు తులాల్లోనే వస్తుంది, Twenty grams.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోతుంది. ఇందాక చెప్పాను కదండి, ఒకవేళ చైన్ తీసేస్తే ఇలా మీరు థ్రెడ్ వేయించుకోవచ్చు దానికి ముందు చూసిన వాటికి అన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. ఓకేనా? మీకు ఇలాంటివి కావాలి, ఓల్డ్ is gold ఈ టైప్లోనే కావాలనుకుంటే అద్భుతమైన కలెక్షన్స్ అయితే మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయండి. సో నన్ను కూడా చూపించమ్మా అప్పుడప్పుడు కొంచెం. సో ఎదురు చూస్తా అమ్మాయి నెక్లెస్ చూసుకుంటే ఇలా అయిపోయింది.
ఇదైతే ఇంకా స్పెషల్గా ఉంటుంది సార్ మనకి.
కెమెరా ఉమెన్ ఏం చేసిందంటే నెక్లెస్కి ఇలా పెట్టింది, వాటిని చూస్తుండిపోతుంది, నన్ను చూపించట్లేదు. సో అమ్మాయిని కెమెరా ఉమెన్ పెట్టుకుంటే ఇలానే ప్రాబ్లం వస్తుంది.
అందులో గోల్డ్ షాప్లో.
అవును, ఓకే. ఇది చెప్పమ్మా.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ వచ్చేస్తుంది సార్.
మంచి చౌకా లుక్ ఉంది కదా.
అవును అవును సార్, కొంచెం బ్రాడ్గా ఉంటుంది, హెవీ లుక్ ఉంటుంది. టోటల్ కంప్లీట్ ప్లెయిన్లో వచ్చేస్తుంది మనకి. అలాంగ్ విత్ బ్యాక్ చైన్ వచ్చేసరికి మనకి ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అండి, మూడు తులాలు కూడా లేదు, చూసుకోండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, next
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వస్తుంది sir, twenty four grams.
twenty okay
మనకి బ్యాక్ చైన్ తీసేస్తే మనకి ట్వంటీ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది అనమాట.
ట్వంటీ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. చూసారా, మచ్చు కోసం మీకోసం అలా చూపించాను ఇంకా.
ఇప్పుడు చూపించిన వాటిలో ఏదైనా కూడా వితౌట్ ఐడియాలు వస్తుంది సార్, ఎవరైనా యూస్ చేసుకునే విధంగా ఉంటుంది.
ఓకే, అవును, ఎవరైనా యూజ్ చేసుకునే విధంగా ఉంది. సో సూపర్గా ఉన్నాయండి కలెక్షన్స్. తప్పకుండా మీ షోరూమ్ అయితే విజిట్ చేస్తే ఇంకా బోల్డ్ అని కలెక్షన్ అయితే మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మన mukunda jewellers Kothapeta channel కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఒక వీడియో వస్తుంది, అప్డేట్ అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఓకే, ఇన్స్టాగ్రామ్ నుంచి మీరు వచ్చారా, thank you so much. Short చూసి వచ్చారా, thank you so much అండి. సో మంచి మంచి ఐటమ్స్ని మీ ముందుకు తీసుకొస్తాను. ముకుంద జ్యువెలర్స్లో ఖచ్చితంగా ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి అండి, లైట్ వెయిట్లోనే బంగారాన్ని చక్కగా అందిస్తూ ఉంటారు, చక్కగా డిజైన్స్లో. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Mukunda jewellers Khammam. Bye bye.